మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి TV9తో ఎక్స్క్లూజివ్ గా మాట్లాడారు. జగన్ తప్పుడు నిర్ణయాలతోనే పార్టీని వీడాను అని చెప్తున్నారు ఆయన. అధికారం పదవుల కోసం పార్టీ మారట్లేదు, సామాజిక న్యాయం కోసమని తన మంత్రి పదవిని వదులుకోవాలి అన్నారు. ఆ రోజు జగన్ చెప్పిన మాటని తాను శిరస వహించాను అంటున్నారు. అయితే జగన్ కోటరీతోనే సమస్య అంతా, ప్రజలకు పార్టీకి వాళ్ల వల్లనే ఇబ్బందులు ఏర్పడ్డాయని చెప్పి అంటున్నారు బాలినేని. పార్టీకి నష్టం చేసిన ఆ కోటరీ ఇంకా జగన్ తోనే కొనసాగుతోంది అంటున్నారు బాలినేని. జగన్ మైండ్ సెట్ ఇంకా మారలేదని, పార్టీని కార్యకర్తల్ని ఆయన అసలు పట్టించుకోవట్లేదని అంటున్నారు. కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు కంప్లైంట్ ఇచ్చినా కూడా తనను వివరణ అడిగారని ఆయన మనస్తాపానికి గురయ్యానని చెప్తున్నారు బాలినేని శ్రీనివాసరెడ్డి. ఎన్నికల ముందే పార్టీ మారాలనుకున్నప్పటికీ వైఎస్ రాజశేఖర రెడ్డితో ఉన్న అనుబంధంతో తాను వెనక్కి తగ్గాను అంటున్నారు బాలినేని శ్రీనివాసరెడ్డి. జగన్ తప్పుడు నిర్ణయాలతోనే తాను పార్టీని వీడానని చెప్తున్నారు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి. ఆయనతో మా associate editor Haseena face to face.
కాసేపట్లో జనసేన కార్యాలయానికి బయలుదేరుతున్నారు బాలినేని శ్రీనివాసరెడ్డి. అయితే ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్, ఏంటి అసలు పార్టీ మారడానికి ప్రధాన కారణం ఒక్కటి చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు కొన్ని నాకు నచ్చలేదు. చాలా దాదాపు 3 ఇయర్స్ నుంచి కూడా కొన్ని విషయాలు విభేదిస్తూ రావటం జరిగింది. నేను రాజశేఖర్ గారి వల్ల రాజకీయాలకు వచ్చాను. ఆయన భిక్షతోటే నేను మంత్రి అయ్యాను. అన్నీ కూడా ఆయన ఇది కాబట్టి ఎన్నో ఈ 5 సంవత్సరాలు ఈ 12 ఎన్ని అవమానాలు జరిగినా ఎన్ని ఇబ్బందులు జరిగినా కూడా ఓర్చుకొని ఉన్నాను. ఇంకా ఓర్పు కూడా టైం దాటిపోయింది. అందువల్ల రాజీనామా చేయాల్సి వచ్చింది.
అంటే కొంతమంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు అధికారం కోసమే ఇలా చేస్తున్నారని అంటున్నారు. అలాంటి కామెంట్స్కి మీరు ఏం చెప్తారు?
ఒకటైతే నేను చెప్తున్నాను, ఎవరైతే ఈ మాట్లాడుతున్నారో ఈ వైఎస్ఆర్సీపీ ఎవరన్నా మాట్లాడేవాళ్ళు నా ఎదురుకొచ్చి మాట్లాడమనండి. ఎట్లా మాట్లాడతారు? ఆ రోజు మంత్రి పదవి 4 కంబైన్ స్టేట్లో 4 ఇయర్స్ మంత్రి పదవి వదులుకొని వచ్చినటువంటి నేను మైనింగ్ మినిస్టర్గా ఉన్నా, వదులుకొని వచ్చాను. నేను పవర్ కావాలనుకుంటే ఆ రోజే కంటిన్యూగా ఉండేవాడిని కదా. పవర్ అనుభవించి వచ్చి వైసీపీలో చేరి మంత్రులు కాలేదా? అదే పని నేను చేసి ఉండొచ్చు కదా. నేను చేయలేదు ఆ పని. తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా 2.5 ఇయర్స్ అయిన తర్వాత ఆయన ఏం చెప్పినాడు, అందరినీ తీసేసి కొత్త వాళ్ళని పెట్టుకుంటానని చెప్పి నాకు చెప్పాడు. మొట్టమొదటి వ్యక్తి, ఏ మంత్రి కూడా మాట్లాడలా, మొట్టమొదటి వ్యక్తి స్వాగతించింది నేను. ముఖ్యమంత్రి గారు ఆయన ఒక డెసిషన్ తీసుకున్నాడు కాబట్టి నాయకుడు డెసిషన్ తీసుకున్నాడు, ఫాలో అవ్వాలి అని నేను ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చాను. అందరూ మంత్రులు తీసేస్తున్నారు, అందరం కూడా మనం స్వాగతిద్దామని చెప్పి చెప్పాను. చాలామంది కొంతమంది మంత్రులు నాకు ఫోన్ చేసి నువ్వు అట్లా ఎందుకు మాట్లాడావు,
కానీ అప్పుడు మీరు అలిగారని చెప్పి కూడా వార్తలు వచ్చాయి కదా, 2.5 years తీసేశారు.
ఎప్పుడండి? కాదు కాదు చెప్పానండి. ఎప్పుడు నేను
అదే 2.5 years మంత్రి పదవి తీసేసిన దగ్గర నుంచి మీరు అలుగుతూ ఉన్నారు, పార్టీలో అసంతృప్తిగా ఉన్నారు.
కాదు వినండి, మీరు 2.5 years తీసేస్తానని అందరినీ తీసేస్తానని చెప్పి మళ్ళీ కొంతమందిని ప్రజలతో 12 మంది పెట్టుకున్నారు. వీళ్ళెవరు ఆ రోజు మంత్రి వదులుకోలే, వీళ్ళు పెట్టుకున్నారు. దానికి తోడు ఆ రోజు మంత్రివర్గం ఏదైతే అనౌన్స్ చేయబోతున్నారో ఆ టైంలో 2 గంటలకి సజ్జల గారు వచ్చి సామాజిక న్యాయం వల్ల మీకు ఇలా పోతున్నాను అని చెప్పమన్నారు. కాకపోతే మీ జిల్లాలో ఎవరికి మంత్రి ఇవ్వటం లేదు, మీరే అన్ని వ్యవహారాలు మీరే చూసుకోవాలి అని చెప్పి సజ్జల గారు వచ్చి చెప్పాడు. చెప్పిన తర్వాత అప్పుడు అనౌన్స్ చేశారు. ఏమని చేశారు? తిప్పేస్వామి, సురేష్ వాళ్ళ బావ తిప్పేస్వామికి అనౌన్స్ చేసి మా ప్రకాశం జిల్లాకి ఏమి ఇవ్వలేదు. మళ్ళీ 2 hours తర్వాత తిప్పేస్వామి తీసి సురేష్ని పెట్టారు. అంత డ్రామా చేయాల్సిన అవసరం లేదు కదా. డైరెక్ట్గా వచ్చి సురేష్ కృష్ణ అని చెప్పొచ్చు కదా. నేను ఇష్టపడతానో ఇష్టపడనో, ఇప్పుడు 2 hours మార్చి ఇది చేస్తే అప్పుడు కరెక్ట్గా ఉంటుందా?
ఆ తర్వాత మీరు సీట్ల విషయంలో, ఎలక్షన్స్ ముందు సీట్ల విషయంలో కూడా అసంతృప్తి.
అవును, నేను మాగుంట శ్రీనివాసరెడ్డి ఒక మంచి వ్యక్తి, ఆయన్ని ఎంపీగా ఉంచాలన్నాను. ఏం తప్పు చేశాడు మాగుంట శ్రీనివాసరెడ్డి చెప్పండి? ఎందుకు ఉంచకూడదు అంటే ఒక నాయకుడి ఇష్టం, అది ఆయన పార్టీ ఆయనది, ఆయన ఇష్టం. కానీ ప్రజలు ఎవరండి చెవిరెడ్డి భాస్కర్ని తీసుకొచ్చి పెడితే మా జిల్లాలో మేము అంగీకరించాలనా? చెప్పాలి, చాలా ఉన్నాయి, ఎవరి గురించి ఏం మాట్లాడాలో చాలా ఉన్నాయి.
అంటే ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలా, లేకపోతే ఇంకా పక్కన మీరు ఎవరి మీద బ్లేమ్ చేస్తున్నారు?
మళ్ళీ అన్నీ చెప్తాను. అన్ని కోటరీలు అక్కడ తయారైనాయి, అదే కోటరీ ఇంకా నడుస్తూ ఉంది. ఇప్పుడు అదే కోటరీ బాగా నడుస్తుంది. ఇంకా ప్రజలు ఇదే ఇబ్బంది పడతారు, ఇంకా మేము సహించలేము.
అంటే ఆ కోటరీలో ఎవరున్నారంటారు?
ఉన్నారు, మీకు తెలియని కోటరీ కాదు, అందరికీ తెలుసు ఆ కోటరీ ఏదో. చెప్తాను, వాళ్ళందరి పేర్లు కూడా చెప్తాను, ఎవరు ఏం చేశారు, ఏం అన్యాయం చెప్పారు అన్నీ కూడా చెప్తాను.
అంటే ఇప్పుడు ఎలక్షన్స్ తర్వాత ఈ నిర్ణయం తీసుకోవడం ఎందుకంటే ఓడిపోయిందన్న పార్టీ, లేకపోతే ఇంకా ఇంకా ఉండలేను అన్నా, లేక మొన్న కూడా మీరు జగన్మోహన్ రెడ్డిని కలిసారు కదా, ఏమన్నారు?
నేను అదే ఇదిలో ఉన్నారు, అదే మైండ్ సెట్ అట్లే ఉంది ఆయనకి. కష్టపడి ఇప్పుడు కార్యకర్తలు గురించి ఆలోచించి లేనప్పుడు పార్టీ ఎందుకండి? కార్యకర్తలు లేకపోతే పార్టీ ఏడుందండి? కార్యకర్తల గురించి ఎప్పుడు పట్టించుకున్నారండి? ఏ మినిట్ కార్యకర్త గురించి మాట్లాడారు చెప్పండి. నేను మంత్రి పదవి తీసేసిన తర్వాత రీజనల్ కోఆర్డినేటర్ పెట్టారు. పెట్టినప్పుడు ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, తిరుపతి, కడప 4 జిల్లాలు ఇచ్చారు నాకు. ఇచ్చినప్పుడు రన్ చేశారు. ఒక నెల అయిన తర్వాత ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు పోయి మా కాన్స్టిట్యున్సీలో ఇన్వాల్వ్ అవుతున్నాడు, మా కాన్స్టిట్యున్సీలో ఇన్వాల్వ్ అవుతున్నాడు అని చెప్పి ఏదో కంప్లైంట్ చేశారని చెప్పి ఆ అడ్డంకితోటి నన్ను ప్రకాశం జిల్లా తీసేసి మిగతా 3 జిల్లాలు ఉంచారు. నేను అడుగుతా ఉన్నా, నేను కేవలం పార్టీ కార్యకర్తలు నా దగ్గర, నేను మొదటి నుంచి పార్టీకి వ్యవస్థాపకుడు ఉన్నటువంటి వ్యక్తిని ప్రతి ఒక్కరు వీళ్ళు కొత్తగా వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఆ కాన్స్టిట్యున్సీలో జిల్లాలో ఉన్నటువంటి ప్రతి కాన్స్టిట్యున్సీ కార్యకర్తలతో నాకు సంబంధాలు ఉన్నాయి, నా దగ్గరికి వచ్చి ఫోన్ చేయించుకుంటారు. నేను వాళ్ళు సంపాదించే దాంట్లో ఏమైనా అడ్డపడ్డానా లేకపోతే ఏమైనా చేశానా? వాళ్ళు వచ్చి చెప్పగానే నన్ను రీజనల్ కోఆర్డినేటర్ తీసేసేది ఏందండి? లేదు. ఏం జరిగిందో ఎదురు కూర్చోబెట్టి మాట్లాడాలి కదా, అది చేయలేదు. అంటే జిల్లాలో ఎంత అవమానం చేసినట్టు నన్ను.
ఇప్పుడు మీరు ఇన్ని రోజుల నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు, జనసేన కొత్త పార్టీ, అక్కడ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు పరిస్థితి?
నేను చెప్తా ఉన్నాను, పవన్ కళ్యాణ్ గారితో నేను ఎప్పుడు మాట్లాడకపోయినా కూడా ఆయన 2-3 సార్లు మా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పబ్లిక్లో ఒంగోలు వచ్చినప్పుడు కూడా పబ్లిక్ మీటింగ్లో నా గురించి ఎప్పుడు మాట్లాడలే. పవన్ కళ్యాణ్ గారు 2 మీటింగ్లో ఆయన పబ్లిక్ 2 మీటింగ్లో వైఎస్ఆర్ పార్టీలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు అని చెప్పి 2 సార్లు ఉచ్చరించాడు. నాకు చాలా అది
ఎన్నికల ముందు కూడా మీరు పార్టీ జనసేనకు మారాలి అని అనుకున్నట్టు వాస్తవమేనా అది? ఎన్నికల ముందు అంటే సీటు విషయంలో గొడవలు జరిగినప్పుడు
అప్పుడు అనుకున్నాను. కానీ మాకు ఏంటంటే ఆ రాజశేఖర్ గారు గుర్తుకొస్తారు, దానివల్ల నేను పాలైపోయాం.
ఓకే.
అంతే రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు కూడా మనం మారకపోతే ఏం చేయాలండి?
ఓకే.
ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయటం.
సో ఇప్పుడు ఏమన్నా హామీలు ఇచ్చారా, లేక జస్ట్ పార్టీలో జాయిన్ అయ్యి మొత్తం ఉమ్మడి ప్రకాశం జిల్లా చూసుకోవడం?
నేను అసలు ఏ హామీని వాళ్ళు అడగటం లేదు. నేను పవర్ కోసం నేను ఎప్పుడు పాకులాడలేదు. నేను స్వచ్ఛందంగా జనసేన పార్టీకి పోతున్నాను తప్పితే నేను ఇప్పుడు ఒకటండి, నేను ఇప్పుడు వరకు పవన్ కళ్యాణ్తో మాట్లాడాల, అయినా నేను రాజీనామా చేశానంటే ఏంటి అర్థం? ఇప్పుడు వరకు నేను పవన్ కళ్యాణ్తో మాట్లాడలేదు, నేను రాజీనామా చేశాను పార్టీకి. అంటే
అంటే మీరు అంతగా అసంతృప్తిగా ఉన్నారు వైఎస్ఆర్సీపీ గురించి.
నేను ఏ పదవి కలిసి మాట్లాడకుండా నేను రాజీనామా చేశానంటే నా డిమాండ్స్ ఎందుకు ఉంటాయండి? డిమాండ్స్ ఉంటాయా? నేను
సో ఫ్యూచర్ ప్లాన్ ఏంటండి?
పార్టీ
ఇంకా మీతో పాటు ఎంతమంది వస్తారు? చాలా మంది వచ్చే అవకాశం ఉంది అంటున్నారు జనసేన చేరడానికి.
అది వాళ్ళ ఇష్టమండి. నేను వచ్చేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరన్నా పార్టీ వాళ్ళు అనేది మంచి వాళ్ళ వ్యక్తులు తీసుకురమ్మంటే I'm ready to bring. అది
Okay, అంటే మీతో కాంటాక్ట్లో ఉన్నారా? ఇలా ఆల్రెడీ ఉదయభాను ఇప్పుడు ఆల్రెడీ కలుస్తున్నారు ఇంకా.
ఉదయభాను గారు జాయిన్ అవుతున్నారు.
ఓకే, సరే సార్, thank you. ఇది ఖచ్చితంగా జనసేనలో ఎలాంటి అధికారం కోసం నేను జాయిన్ అవ్వట్లేదు, నాతో పాటు ఇంకా చాలామంది వస్తానంటే వాళ్ళని కూడా తీసుకొని వెళ్తానని చెప్పి బాలినేని శ్రీనివాస్ రెడ్డి అంటున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో హసీనా, TV9 Vijayawada.